తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. తాండూర్ పట్టణంలో గల నారాయణ ప్రైవేట్ స్కూల్ నిబంధనలకు విరుద్ధంగా శివాజీ చౌక్లో గల ఒక అధ్యాయంలో నోట్ పుస్తకాల అమ్మకం పట్టణంలో గల ప్రైవేట్ స్కూళ్లలో ఇలాంటి సంఘటనలు మళ్లీ మళ్లీ చోటు చేసుకోవడం తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి. మండల విద్యాధికారి అయిన Venkataiah Goud private school union సమావేశం ఏర్పాటు చేసి పలుమార్లు ప్రభుత్వ నిబంధనలపై కఠిన నిర్ణయాలు ఉంటాయని ప్రైవేట్ స్కూళ్లు యాజమాన్యాలకు హెచ్చరించిన ఎంయూ ఆదేశాలను బేఖాతరు చేస్తూ నేడు నారాయణ ప్రైవేట్ స్కూల్కు సంబంధించినటువంటి నోటీస్ పుస్తకాలను ఒక అద్దె ఇంట్లో ఉంచి అమ్మడం జరిగింది. ఈ విషయమై విద్యార్థి సంఘాలకు చెందిన నాయకుడు భాను ఒక ప్రకటన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో BCJAC Tandur town president Sai Kumar, Naveen, Prashanth తదితరులు పాల్గొన్నారు.
అవతల వాళ్ళు రూమ్ లేదు, ఏం లేవు.
10 మార్క్స్.
కంప్లైంట్
బిల్లు ఉంటే అథెంటిక్ ఉంటుంది కదా, అడగడానికి ఇప్పుడు ఈ బిల్లు ఏ బేస్ మీద తీసుకున్నారు?
అడుగుదాం, సార్ అడుగుతాడు గట్టిగా. అది తీసుకోరా, ఈరోజు తీసుకో.
ఒక బిల్లు ఉంటుంది అనుకోండి, ఈ బిల్లు ఏ బేస్ మీద తీసుకున్నారు మీరు అంటే క్వశ్చన్ చేయొచ్చు కదా, రైట్ ఉంటుంది ఎవరికైనా. మేము కానీ నేను కానీ ఎవరైనా రాని, మీరు వచ్చినా నేను పోయినా, అవునండి మీరు 52,000 బిల్లు తీసుకున్నారు, ఈ 52,000 దేనికి మీ దగ్గర ఎక్కడ రిజల్యూషన్ ఉన్నాయి, ఎక్కడ తీర్మానం చేసిండ్రు, మీ దగ్గర ఏ నామ్స్ ప్రకారం మీరు తీసుకుంటున్నారు, ఏది లేకుండా ఆడ పేమెంట్ చేస్తారు
వాస్తవం వాస్తవం.
తర్వాత అలా అడ్మిషన్ పేరు అని చెప్పి తీసుకుంటున్నాం సార్.
వచ్చి ఆడ
అడ్మిషన్ పేరే అడ్మిషన్.
పేరు అడ్మిషన్ ఫీజు తీసుకున్న మాకు రిసిప్ట్ ఇవ్వండి.
హలో,
అది ఇక్కడ నేను ఆ పేరెంట్స్ దగ్గర అది ఏమున్నది సార్కి తీసుకో, సార్కి 10 మార్క్స్ ఇట్లా పోనీకి రాదా సార్ ఏంటంటే అడుగుతారా
ఈయనే కదా తీసుకుని పోదాం.
నేను అంటే మీరు అవేర్నెస్ ఏం చేయాలంటే పేరెంట్స్ మీ దగ్గర కంప్లైంట్ వచ్చినప్పుడు ఎంతన్నా ఇంకా 1000 రూపాయలు ఎక్కిస్తా, కానీ నాకు బిల్లు ఇవ్వండి,
సార్? ఆ.
నాకు బిల్లు ఇవ్వండి సార్, మీరు 6,000 కాదు నేను 7,000 ఇస్తాను, నాకు బిల్లు ఇవ్వండి ఫస్ట్, మీ స్కూల్ ఐడి మీద బిల్లు ఇవ్వండి. అప్పుడు ఆ బిల్ జిరాక్స్ మాకు పెడతావు అనుకో, మేము ఈ ఫీజు ఎందుకు తీసుకున్నారో అడుగుతాం, అంటే ఏ బేస్ మీద తీసుకున్నారు, సరే తీసుకున్నారు ఓకే, మీ దగ్గర ఎక్కడ రిజల్యూషన్ చేసిండ్రు, ఎక్కడ గవర్నింగ్ బాడీ తీర్మానం చేసింది, ఏ నామ్స్ ప్రకారం తీసుకున్నారు.
ఓకే సార్.
వాళ్ళు ఏదో చిన్న పేపర్ మీద రాసిస్తారు, బుక్స్ కానీ దాన్ని కానీ ఇచ్చేస్తారు, డబ్బులు తీసుకుంటారు, బయటకు వచ్చి ఫోన్ చేస్తారు, సార్ మా దగ్గర మాకు ఫీజు ఎక్కడ తీసుకుంటున్నారు, సార్ పుస్తకాలు ఎక్కడ తీసుకున్నారు.
అవును
అది నేను అంటాను అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఇవన్నీ అరికట్టాలంటే అందరికీ ఉండాలంటున్నా నేను.
అవును.
ఒకటి డిపార్ట్మెంట్ తీసుకోవాలి అన్నీ.
పేరెంట్స్
పేరెంట్స్
ఓ 10 మంది పేరెంట్స్ పోయి అడగాలి గట్టిగా, ఎందుకంటే ఇది ఇన్ని కానీ డబ్బులు తీసుకున్నారు, బుక్స్ ఇంత రేటు ఉంది, దీని ఎంఆర్పి రేట్ ఏముంది, మీరు ఎంత ఎక్కువ తీసుకుంటున్నారు ఎందుకని కూర్చున్నారు ఆడ స్కూల్ ముందర.
ఈ బుక్స్ ఒక్కరు అడిగిన అనుకో సార్, అందరు అంటే రాకొస్తలేదు. ఒక్కరు అడిగినారంటే మీరు తీసుకోకుండా అంటున్నారు. వాళ్ళకి సిలబస్ ఇప్పుడు వాళ్ళు తీసుకోలేరంటే వాళ్ళకి సిలబస్ వేరే అవుతున్నది, వీళ్ళకి సిలబస్ వేరే అవుతుంది.
అట్లా
వీళ్ళేమో సపరేట్ బుక్స్లు అమ్ముతున్నారు. బయట మనం కొన్నామంటే అవి దొరుకుతలేవు ఏ బుక్ సెంటర్లో.
అంటే ఇప్పుడు అంటే 1 to 5 అనేది
ఆ 10 మంది అంటే
పోయి అడగాలి. 10 మంది అడిగితే వాళ్ళకి అప్పుడు తెలుస్తుంది.
1 to 5 అనేది
ఒక్కరు అడిగితే
వీళ్ళు
వాళ్ళ ఓన్ బుక్స్ అండి, గవర్నమెంట్ పర్మిషన్. 1 to 5 మనం స్టేట్ గవర్నమెంట్ బుక్స్ ఫాలో కాము.
అవును సార్, అదే.
6th to 10th వరకు state government books. 1 to 5 ఒక్కొక్క స్కూల్ ఒకటి వాడతారు.
అవును.
దానిలో ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ తీసుకుంటే మనం ఎవరైనా కన్జ్యూమర్ ఫోరం కంప్లైంట్ చేయొచ్చు, మనం కూడా పోయి నేరుగా అడగచ్చు ఒక సిటిజన్గా, తప్పేముంది దాంట్లో. ఎన్ని బుక్ల రేట్ ఇంత ఉంది, మీరు ఎందుకు ఎక్కువ తీసుకున్నారు, ఎంఆర్పి కంటే ఎక్కువ తీసుకున్నారు.
ఏ దాని మీద ఎంఆర్పీ లేవు సార్, నేను నిన్న చూసినాను మళ్ళీ ఎంఆర్పీ లేకుండా. ఒకటే ఉంది.
ఏ వాళ్ళ నాన్న పడ్డాడట, మరి ఏం
ఓ కాల్ చేసారు కదా మొత్తం.
వెరీ గుడ్.
వాళ్ళ డాడీ పడ్డాడట.
మొత్తం కాల్ చేసింది.
మొత్తం కాల్ చేసారు కదా.
నిన్న సార్ పెట్టినావా మీడియా?
అవు సార్ పెట్టినా వీడియో. వీడియో ఉంది.
ఇది తీసుకో.
ఇప్పుడు వీళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటారు సార్? మొత్తం కాల్ చేసింది.
ఎవరు కాల్ చేసిండ్రు?
సార్ తీసుకుంటాడు, సార్ తీసుకుంటాడులే యాక్షన్.
వీళ్ళు కాల్ చేశారు.
నిన్న తెస్తుంటే నిన్న వీడియో సార్కు ఉన్నాయా?
వీడియో రిపోర్టర్లకు అందరి దగ్గర ఉన్నాయి, సార్ దగ్గర కూడా ఉంది వీడియో.
రాజ్ కుమార్ ఇవన్నీ తీసుకెళ్ళి ఆఫీస్కి ఆటో తెచ్చి ఆటో తీసుకు. ఎవరు తీసిండ్రు బుక్స్? దీనికి ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు బుక్ రూమ్కు?
ఇన్ఛార్జ్ ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు సార్?
ఇన్ఛార్జ్ ఆయన లేడు, బుక్స్ ఇన్ఛార్జ్ రిజైన్ చేసిండు. ఇన్ఛార్జ్ లేదు సార్, బుక్స్ ఇన్ఛార్జ్ రిజైన్ చేసిండు.
ఆయన లేకపోతే ఇంకో ఆయన ఉంటాడు కదా సార్.
దీని తాళంకి ఎవరు?
ఇంకెవరు రిక్రూట్ ఎవరు చేయలేదు ఇంకా ఇప్పటి వరకు.
దీని తాళంకి ఇప్పుడు ఎవరు ఓపెన్ చేసిండ్రు?
తాళం ఇంకా వాచ్మెన్తో ఓపెన్ చేసిండు, ఆఫీస్లో ఉంటుంది.
ఇప్పుడు తాళం ఇచ్చి ఎవరు ఓపెన్ చేసిండ్రు? ఇక్కడ రమ్మని ఆయన ఇక్కడ.
తాళం ఇక్కడ వాచ్మెన్ అయినా వేసి
నీకు తాళం ఎవరు వేసిండ్రు నీకు?
ఆఫీస్లో ఉంటే ఆయన మర్చిపోయినాడు.
మరి నిన్న బుక్స్ ఉంటే ఇప్పుడు దీన్ని ఎవరు ఓపెన్ చేసిండ్రు? రాజు ఓపెన్ చేసిండ్రా?
మేము ఆఫీస్ తాగితే ఆఫీస్లో ఉంటుంది.
ఎవరు రాలేదు కూడా ఓపెన్ చేయలేదు.
ఎవరు రాలేదు, ఎవరు రాలేదు సార్.
ఆ ఇన్ఛార్జ్ కూడా లేడు కదా సార్.
అంటే బుక్స్ దొంగతనం కావాలి కదా సార్ అట్లయితే.
ఏమో మాది మాకైతే తెలియదు. నేనైతే మార్నింగే వస్తాను. నిన్న పోయినా మీ వాళ్ళ ముందర ఏమైనా మళ్ళీ రాలేదు.
నువ్వు నిన్న వెళ్ళిపోయినావు, ఈ రోజు వచ్చినావు. కానీ కొడంగల్ పోతున్నాడు అంట సార్ అతను.
నేను కొడంగల్ వచ్చి నేను వస్తాను డైలీ.
మీరు ప్రిన్సిపాల్ అయినా?
కొడంగల్కి ఎప్పటి నుంచి
నేను ఏవో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్.
ఏ అడ్మినిస్ట్రేషన్
మళ్ళీ ఇవి ఎట్లా బుక్స్ షిఫ్ట్ చేసింది?
మేడం ప్రిన్సిపాల్. Books ఇన్ఛార్జ్ సపరేట్ ఉన్నారు
యాక్చువల్గా మనం సపరేట్
మీకు ఓన్లీ అకాడమిక్స్
సార్,
ఉంటాయి సార్.
తీసుకుంటారా?
ఓన్లీ అకాడమిక్స్
అకాడమిక్
అయితే నిన్న నేను లేను సార్. యాక్చువల్లీ నేను సాయంత్రం మా హస్బెండ్ హాస్పిటల్ అడ్మిట్ అయితే నేను హైదరాబాద్ వెళ్ళిపోయినా. నేను పొద్దున 8:30కి వచ్చినాను. నేను స్కూల్కి లేను సార్.
నిన్న మీరు లేరు.
సాయంత్రం నాకు 11:30 వరకు ఫోన్లు చేస్తూనే ఉన్నారు. చేసి మీరు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలని రిపోర్టర్స్ వాళ్ళు చేస్తూ ఉంటే నేను హాస్పిటల్లో ఉన్నాను సార్ అని చెప్పిన. మన దగ్గర అసలు 10% కన్నా ఎక్కువ లేవు సార్, అయ్యే ఉన్నాయి.
వీడియో సార్ దగ్గర ఉంది మేడం.
ఉన్నాయి ఉన్నాయమ్మా, ఉన్నాయా?
వీడియో పంపించాం సార్ కూడా పంపించాం.
నిన్న మీరు చేసిండ్రు అన్నీ ఉన్నాయి. చలో అన్న అది తీసుకోపో.
అందరికి ఓపెన్గా ట్రాన్స్లేషన్ అందరు పేరెంట్స్ మీటింగ్ పెట్టి మా పుస్తకాలు ఈ రేటు ఉన్నాయి, ఇవి ఉంటాయి, మీరు ఇష్టం ఉంటే తీసుకుంటారా లేదా ఇష్టం ఉంటే సంతకాలు చేయండి అని చెప్పండి. వీళ్ళు వచ్చినప్పుడు చూపించండి, లేదంటే పేరెంట్స్ మీటింగ్ పెట్టినాం, రిజర్వేషన్ చేసినాం, మా బాడీ తీర్మానం ఉంది అని చెప్పండి.
చెప్తాం సార్, మా మేనేజ్మెంట్ చెప్తాం.
ఇష్టం వచ్చినట్లు మీ ఒక రేటు, దాని రేట్ లేదు, ఏం లేదు.
నోట్బుక్
నోట్బుక్లు అమ్మొద్దని ఉన్నాయి గైడ్ లైన్స్.
నోట్బుక్
వాడు ఏడైనా కొంటాడు పిల్లగాడు.
అవును,
వాడు ఏంటన్నా
ఇప్పుడు ఇవి రాసిన నోట్బుక్ కదా, రాసిన నోట్బుక్ పేరెంట్ ఏడైనా కొనుక్కుంటాడు, మీదే కొనాలి ఏం లేదు.
ఈ బెండలే ఉన్నాయి సార్ మొత్తం.
ఏడైనా కొనుక్కుంటాడు వాడు, ఏ షాప్లోనే కొనుక్కుంటాడు, మీదే ఎందుకు కొంటాడు వాడు? వాడు డబల్ రూల్ కావాలి బాబు అని చెప్పాలి మీరు అంతే. వాడు డబల్ రూల్ నోట్బుక్ ఏడైనా తెచ్చుకుంటాడు.
ఏం కాయలన్నా కాయలు తీసుకోవాలి.
ఇది బయట కొంటే ఎంత ఉంటుంది? ఎంత 10-15 రూపాయలు ఉంటుంది.
అంతే అంతే.
మళ్ళీ మీరు 20 అమ్ముతారు, 30 అమ్ముతారు.
30
సపరేట్ అని ఏముండదు సార్ దీనికి రేటు.
ఇప్పుడు టెక్స్ట్ బుక్స్ అంటే ఓకే, నోట్ బుక్లు వాళ్ళు ఇష్టం వచ్చిన దగ్గర కొనుక్కుంటారు వాళ్ళు.
బుక్స్ అయితే షిఫ్ట్ చేసారు సార్ ఇవి. దీనిపైన మీరు ఏ విధంగా మేడంకి
అడుగుతా బుక్స్ ఇన్ఛార్జ్ ఎవరు, మేడం రిపోర్ట్ చేయమని కలెక్టర్ గారికి యాక్షన్ తీసుకోవడం.
చెప్తాను. మీడియా
రెండు స్కూళ్ళ మీద రిపోర్ట్ పంపిస్తాం ఇప్పుడు అర్జెంట్.
రిపోర్ట్ కాదు సార్, ఇప్పుడు ఈ బుక్స్ ఏమంటారు రాత్రి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వగా ఈ బుక్స్కి వెళ్ళి తీసిండ్రు. మీరు ఫోన్ చేసిరంట కదా, తీయొద్దు దీని తాళం తెరవద్దు కదా,
అయితే నిన్న సప్లై
అవును అవును,
మరి ఎట్లా తీసారు మీరు? మీరు అధికారం ఏమంటారు, మీరు మాట కూడా వినకుండా తీసేసారు.
ప్రిన్సిపల్ మేడంకి అడగండి సార్ మొత్తం.
ఆమె లేదంటే కదా
ఆమె ప్రిన్సిపాల్
సార్ నేను లేను సార్,
ఇప్పుడు కూడా లేదు లోకల్లో, నేను కూడా లేను.
సార్ ప్రిన్సిపల్ మేడంకి తెలియకుండా వీళ్ళిద్దరు తెలియకుండా ఎక్కడ పోవాలి?
నేను ఉంటే నేను 8:30కి ఇప్పుడు
నేను నీ ముందనే అవుతుంది కదా అప్పుడు సాయంత్రం.
అదే నువ్వు అప్పుడు పోయినావు మేడం.
అప్పుడు వెళ్ళిపోయినంటే రాకుండే ఇక నేను మళ్ళా
ఇప్పుడు మేడంకి తెలియకైతే ఎవరు తీయరు కదా.
నేను టాకు కానీ అసలు రిపోర్టర్స్ ఫోన్ చేసి కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను సార్.
వర్షం పడుతుంటే వర్షం మీద వెళ్ళిపోయినా నేను బాబుని తీసుకొని.
నేను వచ్చినాక మాట్లాడతాను, నేను రెడీగా ఉంటాను అని చెప్పినాను సార్. నేను సార్ మా హస్బెండ్కి డెంగ్యూ
మేడంకి తెలియక ఎవరు తీసుకుంటారు?
సార్
ఫీవర్, మేము ఉండేది వరంగల్.
మేడంకి తెలియక ఎవరు తీసుకుంటారు?
డెంగ్యూ ఫీవర్ ఉంటే
స్కూల్ మేనేజ్మెంట్కి
అదే కదా,
నేను రాత్రి 2:30కు
తెలియక ఎవరు
లాకే ఉన్నాయి కదా,
వచ్చినాను.
తీసుకుంటారు?
మొత్తం లాకే ఉండే.
స్కూల్కి తెలియకుండా ఎవరు తీసుకుంటారు బుక్స్?
స్కూల్ వాళ్ళకి కీ వాళ్తానే ఉంది కదా,
అదే వాళ్ళదే.
కీ వాళ్తానే ఉంటుంది కదా. నేనేమంటానంటే వీళ్ళ దగ్గర అంటే బుక్స్ ఇన్ఛార్జ్ వేరే ఉంటారు, కంప్లీట్ స్టోర్ ఇన్ఛార్జ్ అకాడమిక్ సైడ్ వేరే ఉంటారు.
మా దగ్గర సపరేట్ వేరే ఉంటాడు, మనకు సంబంధం లేదు సార్. ఆయన 2 days అయింది రిజైన్ చేసి వెళ్ళిపోయాడు.
మానిపించేసాం సార్ అది.
నిన్నెవరు రమ్మంటున్నారు? లేదండి, రాత్రి మేడం ఫోన్ చేసింది,
మొత్తం
వెయిట్ చేయమన్నారు ఎవరు?
రిపోర్ట్ పెట్టమన్నది, యాక్షన్ తీసుకో, కలెక్టర్ అప్రూవల్ తీసుకొని యాక్షన్ తీసుకుంటామన్నారు.
ఏ క్లాసు?
అదే వాళ్ళు షిఫ్ట్ చేసారు
మీ పేరు?
నైట్ చేసారు, ఎర్లీ మార్నింగ్ చేసారు.
నమస్తే అందరికీ. నమస్తే అందరికీ. నా పేరు Sai Kumar, BCJC town president. ఈరోజు నారాయణ స్కూల్లో అక్రమంగా బుక్స్ అమ్మడం జరుగుతుంది. అధిక ఫీజులే కాకుండా బుక్స్ అమ్మడం, అక్రమంగా బుక్స్ అమ్మడం కూడా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వచ్చి దీనికి చూడడం జరిగింది. ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పలుమార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎంఈఓ గారు మీటింగ్ పెట్టి ప్రైవేట్ స్కూళ్ళకి అందరికీ హెచ్చరించినా కానీ ఈరోజు ఇక్కడ మానడం లేదు. ప్రతిరోజు అన్ని స్కూళ్ళకు ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నాం, అన్ని బుక్స్ అమ్మొద్దని కూడా చెప్పడం జరుగుతుంది. అదే ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చినా కానీ అడ్మిషన్ల పేరుతోటి ఫీజులు తీసుకోవడం, తర్వాత అధిక ఫీజులు తీసుకోవడం, తర్వాత ఇట్లా బుక్స్ అక్రమంగా అమ్మడం జరుగుతుంది. వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఎంఈఓ గారికి తీసుకోవడం చెప్పినాం. అయినా కానీ ఎవరు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఎవరు నారాయణ, ఇప్పుడు నారాయణ స్కూల్ బుక్స్ అమ్మడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు చర్యలు తీసుకోవట్లేదు. మరి వీళ్ళ ఎక్కువ అధికార వివక్షమా లేకపోతే అధికారులు నిద్రపోతున్నారా అని ఒకటి అడుగుతున్నా. అధికారులకు ఈరోజు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కానీ ఎవరు చర్యలు తీసుకోవట్లేదు. లెక్క చేయనితనమా లేకపోతే వాళ్ళ కుమ్మక్క నేను ఒక ప్రశ్న అడుగుతున్నా. ఈరోజు వీడియో తీయడం జరిగింది. వీళ్ళకు ఏమంటారు, లోపల బుక్స్ అమ్మడం వాళ్ళ పట్టుకోవడం జరిగింది. ఆ వీడియోలన్నీ మా దగ్గర ఉన్నాయి. ప్రెస్ వాళ్ళకి అందరికీ ఇస్తున్నాం. నమస్కారం.
మరి బీసీ జేఏసీ నాయకులు భాను గారు, అదేవిధంగా సాయి కుమార్ గారు మనకు ఫోన్ చేయడం జరిగింది. నారాయణ స్కూల్లో స్కూల్ ప్రిన్సిపల్స్లో కాదు, బయట ఒక రూమ్లో స్కూల్ పుస్తకాలు పెట్టి అమ్ముతున్నారని చెప్పేసి. అది నిన్న నేను అందుబాటులో లేను, వికారాబాద్ వెళ్ళడం జరిగింది ఆ ఆఫీసు పని మీద. అదే రాత్రి లేట్ అవర్స్ రావడం జరిగింది కాబట్టి నేను రాలేకపోయినాము. అదేవిధంగా రాత్రి కూడా మరి DO కూడా ఫోన్ చేయడం జరిగింది. వీళ్ళు నాకు నైట్ 9:30 10 o'clock madam phone చేసి ఉదయం ఇమ్మీడియట్గా విజిట్ చేయమని చెప్పడం జరిగింది. కాబట్టి DO Vikarabad ఆదేశానుసారం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మరి పుస్తకాలు అమ్ముతున్న మాట వాస్తవమని ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. మరి ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళు మారడం లేదు. స్కూల్ క్యాంపస్లో అమ్మడం అనేది మాకున్న ఇన్స్ట్రక్షన్ అమ్మకూడదని, వాళ్ళు దాన్ని ఆ విధంగా చేయకుండా వేరే బయట పెట్టి అమ్ముతున్నారు. అది కూడా తప్పే. స్కూలు స్టేషనరీ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, బుక్ షాప్ లైసెన్స్ ఉన్న బుక్ షాప్లో మాత్రమే అమ్మాలి. మరి ఎటువంటి ఇంట్లో కూడా నాథరైజ్డ్గా అధికారికంగా ఎలాంటి వాళ్ళకు లైసెన్స్ లేకుండా ఒక ఇంట్లో పెట్టి అమ్మడం కూడా పూర్తిగా మరి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధము. మరి మేడం గారు కూడా సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పింది కాబట్టి, డీటెయిల్గా రిపోర్ట్ పెట్టమని చెప్పింది కాబట్టి నేను రెండు స్కూళ్ళ మీద కూడా చైతన్య, నారాయణ రెండు స్కూళ్ళ మీద కూడా డీటెయిల్గా రిపోర్ట్ పెడతాము. దీనికి భారీగా పెనాల్టీ కానీ లేకపోతే అవసరమైతే ఈటీఆర్ రద్దు కూడా మేము రికమెండ్ చేయడం జరుగుతుంది. ఒక ట్రేడ్ లైసెన్స్ తీసుకున్నామని మాకు ఒక కాపీ వేయడం జరిగింది. మా తాండూరు మున్సిపాలిటీ వాళ్ళు 21 తారీఖు జూన్ 21 జూన్ 2025 నాడు తాండూరు మున్సిపాలిటీకి వెళ్ళి ట్రేడ్ లైసెన్స్ ఉన్నట్టు మాకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, మాకు మళ్ళీ రిలీజ్ చేయమని. అది మనం సీజ్ 25 తారీఖు చేసినాము. మరి అప్పుడు ఎందుకు చేయలేదంటే వాళ్ళు ఆ రోజు మాకు అందలేదని చెప్పడం జరిగింది. అది ట్రేడ్ లైసెన్స్ అనేది మరి ఆ హౌస్ నెంబరు 4 days ఏదో ఉన్నట్టుంది. అది ఎంక్వైరీ చేస్తాం డీటెయిల్గా. ఎంక్వైరీ చేసి మనము DO గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకవేళ అది జెన్యున్గా ఉంటే దాని మీద ఫర్దర్ ప్రొసీడ్ అవుతాం. ఒక లైసెన్స్ మేము తీసుకున్నాం 21 రోజు అని చెప్పేసి మాకు ఒక కాపీ సబ్మిట్ చేయడం జరిగింది వాళ్ళు మొన్న.
అంటే పాఠశాల వాళ్ళు తీసుకున్నారా సార్ పర్మిషన్?
అది విద్యాంజలి అనే పేరు మీద ఉన్నట్టుంది. అది మొత్తం వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్కూళ్ళు ఉన్నాయి. అందులో తాండూరు మున్సిపాలిటీలో కూడా ఆ డోర్ నెంబర్ మీద ఉంది పర్మిషన్, తాండూరు మున్సిపాలిటీకి ఇచ్చినట్టు ఆన్లైన్ ట్రేడ్ లైసెన్స్ అని స్టేషనరీ కోసం అని. దాన్ని ఇంకా మేము పర్సూ చేయలేదు. డీటెయిల్గా డెప్త్గా ఎంక్వైరీ చేసి ఒక జెన్యున్గా ఉంటే ఫర్దర్ ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పినాము. అప్పుడే ఓపెన్ చేయమని చెప్పినాము. మళ్ళీ పంచనామా అందరి సమక్షంలో పంచనామా చేసి మాకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిండ్రో వీళ్ళ సమక్షంలో పిలిపించి అది ఒక జెన్యున్ అయితే పై అధికారులు ఏ విధంగా ప్రొసీడ్ కామంటే ఆ విధంగా ప్రొసీడ్ అవుతాం.
ఈ కార్పొరేట్ స్కూళ్ళ పైన మీ చర్యలు ఇప్పుడు తదుపరి చర్యలు ఏంది నెక్స్ట్?
అదే మా పరిధిలో ఉన్నంత వరకు రిపోర్ట్స్ అయితే పంపిస్తాం మేము ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా. మరి ఫర్దర్ హయ్యర్ అథారిటీ ఏ విధంగా ప్రొసీడ్ కామంటే ఆ విధంగా ప్రొసీడ్ అవుతాం.
సరే, ఒక కార్పొరేట్ పాఠశాలలు కాకుండా ప్రైవేట్ స్కూళ్ళు తాండూరులో ఉన్నవి కూడా బుక్ సెంటర్ వాళ్ళతో కుమ్మక్కై అధిక రేట్లకు అమ్మిపిస్తున్నారు అని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. తల్లిదండ్రులు కూడా చాలా మంది అంటున్నారు. దానిపైన మీరు
ఇప్పుడు రేట్స్ అనేది ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, రేట్స్ అనేది మేము మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ఏముంటాయంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి స్కూల్ స్టేషనరీ కానివ్వండి, యూనిఫామ్స్, టైలు, బెల్టులు, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ అమ్మొద్దు. ఆ విధంగా అమ్మితే స్కూల్ మీద యాక్షన్ మాకున్న ఇన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్.
రేట్స్ ఎంతైనా నమ్ముకోవచ్చు.
అది మా అంటే రేట్స్ అనేది ఎంఆర్పి రేట్ కంటే అమ్మితే మళ్ళీ కన్జ్యూమర్ ఫోరం కంప్లైంట్ ఇవ్వాలి పేరెంట్స్. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు మనము దాని మీద ఎంఆర్పి రేట్ ఎంత అయితే ఉందో దానికంటే ఎక్కువ అమ్ముతున్నారు అంటారంటే అది మన కన్జ్యూమర్ ఫోరం కంప్లైంట్ ఇవ్వాలి. ఎవరికైనా డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు, కన్జ్యూమర్ ఫోరం కూడా ఇవ్వచ్చు. అంటే మాకున్న క్లియర్ గైడ్లైన్స్ ఏమంటే స్కూల్ క్యాంపస్లో ఎలాంటి బుక్స్ అనేది అమ్మొద్దు అని మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి డిపార్ట్మెంట్కి వెళ్ళి. సరే, మళ్ళీ బయట అమ్ముకోవచ్చు అంటే బయట కూడా అమ్మొద్దు. లైసెన్స్ ఉన్న షాప్లో అమ్మితే మాకు ఆబ్జెక్షన్ లేదు.
తాండూరులో ఉన్న బుక్ సెంటర్లు మొత్తం లైసెన్స్ ఉన్నాయి సార్?
అంతే కదా, ఉన్నాయి. తాండూరు మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు లైసెన్స్ అది.
ఓకే, మనకు.
ఎందుకంటే లైసెన్స్ మేము ఇయ్యం కదా, అది షాప్స్ అనేది మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు. అట్లా లేవని ఇస్తే మున్సిపాలిటీ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వండి.
అంటే మీరు ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు సమావేశాలు ఏర్పాటు చేసినా, ప్రైవేట్ స్కూళ్ళ సమావేశాలు ఏర్పాటు చేసినా, చెప్పినా కానీ కూడా పదే పదే ఇదే జరుగుతుంది సార్.
ఈ రెండే ఉన్నాయి, ఈ రెండే అండి. అన్ని
కారణం ఏంది దీనికి? అంటే ఎక్కడ లొసుగులు ఉన్నాయి ఇవి?
లుసుగులు అంటే ఏం లేవండి. ఇప్పుడు ఈ రెండు స్కూళ్ళ మీద వస్తున్నాయి కాంప్లైంట్లు ఎక్కువ, నారాయణ చైతన్య మీద. తప్పకుండా అదే విషయం మేము డీటెయిల్గా రిపోర్ట్ పెట్టడం జరుగుతుంది. తప్పకుండా యాక్షన్కి రికమెండ్ చేస్తాం దాన్ని.
అధికారుల కనసాగిలనే జరుగుతుందని ఒక అది కూడా వచ్చింది సార్. అధికారులకు తెలిసే ఇట్లా జరుగుతుందని కూడా అంటున్నాను సార్ దీనిపైన.
ఇప్పుడు తెలిసి ఇప్పుడు బుక్స్ తెలిసి అంటే మాకు ఇప్పుడు బుక్స్ ఎక్కడ, ఇప్పుడు బుక్స్ అనేది అన్ని స్కూల్లో తాండూరులో 45 స్కూళ్ళు ఉన్నాయి. 45 స్కూళ్ళకి లేని సమస్య ఈ రెండు స్కూళ్ళకి ఎందుకు వస్తుంది ఇప్పుడు? అంటే వీళ్ళిద్దరే అమ్ముతలేరు బుక్ షాప్లల్లో, మిగతా వాళ్ళందరూ ఎవరి బుక్ షాప్స్లో వాళ్ళు ఇప్పటి నుంచి అమ్ముతున్నారు. కాబట్టి తోడు అది పూర్తిగా తప్పు అలిగేషన్ అది.
ఓకే.
ఎందుకంటే మేము ఎంత ఎక్కడగానే స్కూల్ క్యాంపస్లో అమ్మితే ఇమ్మీడియట్గా మేము స్కూల్ మొత్తం సీజ్ చేస్తున్నాము.
సార్, మీరు సీజ్ చేసినా కానీ వాళ్ళు డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్నారని చెప్పేసి చైతన్య స్కూల్ మీద అభియోగాలు ఉన్నాయి ఇప్పుడు.
దానికి మరి గైడ్ లైన్స్ ఎట్లా ఉన్నాయి మా ఇప్పుడు అది మా పరిధిలో లేని ప్రశ్న. ఇప్పుడు డోర్ డోర్ డెలివరీ చేస్తారు, లేకుంటే బుక్ షాప్లో పెట్టి అమ్ముతున్నారు, రేట్ ఎక్కువ పెడుతున్నారు అంటే దానికి మళ్ళీ వేరే వేరే ప్రొసీడ్ కావాలి. మాకున్న పరిధిలో మేము పనిచేస్తాం, మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఉన్న పరిధిలో మేము పనిచేస్తాం.
ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్ ఇప్పుడు?
తప్పకుండా అదే ఇప్పుడు వీళ్ళకి భారీగా పెనాల్టీ ఏమని రికమెండ్ చేస్తున్నాము. ఇంకోసారి అవసరమైతే ఏటీఆర్ రికమెండ్ చేస్తాం. ఇంకోసారి రిపీట్ అయితే కంపల్సరీ స్కూల్ సీజ్ చేస్తాం.
పెనాల్టీ మాత్రమే వేసి వదిలిపెడితే మళ్ళీ రిపీట్ అవుతుంది సార్ ఇది.
ఇక అవసరం స్కూల్ సీజ్ చేస్తాం. మరి ఇక నోటీస్ ఇచ్చి స్కూల్ సీజ్ చేస్తాం. మరి.
తాండూరు పట్టణంలోని శివాచౌక్ గల నారాయణ స్కూల్ యాజమాన్యం మొన్న ఏదైతే శ్రీ చైతన్య స్కూల్ వాళ్ళు ఏ విధంగా అయితే బుక్స్ ఒక రూమ్లో పెట్టి అమ్మడం జరిగిందో, ఈడ నారాయణ స్కూల్ వాళ్ళు కూడా అదే విధంగా స్కూళ్ళు
పక్కనే రూమ్ తీసుకొని నిన్న రాత్రి మొత్తం చూస్తే, మేము నిన్న ఈవినింగ్ వచ్చి చూస్తే మొత్తం రూమ్ నిండా కూడా బుక్స్ ఉన్నాయి. వాస్తవంగా చూస్తే ఇప్పుడు మార్నింగ్ కూడా ఎంఈఓ సార్కి కంప్లైంట్ చేసినాం, నిన్న సాయంత్రం కంప్లైంట్ చేసినాం. ఇప్పుడు ఎంఈఓ సార్ కూడా వచ్చి వెంటనే వచ్చేసి కూడా వాళ్ళ బుక్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పైన సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పిండు ఎంఈఓ సార్. లేని పక్షంలో ఈ ప్రైవేట్ స్కూళ్ళ పైన యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేస్తాం, కలెక్టర్ సార్ దృష్టికి కూడా తీసుకెళ్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఏదైతే అడ్మిషన్ ఫీజు అనుకుంటా అడ్మిషన్ ఫీజులు వసూలు చేస్తున్నారు. దయచేసి ఎంఈఓ సార్కి కూడా విన్నపం చేయడం జరిగింది. ఈ అడ్మిషన్ ఫీజులు కూడా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పైన కూడా ఏ స్కూల్ ఉండని, ఏ ప్రైవేట్ స్కూల్ ఉండని కూడా వాళ్ళ పైన సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. దయచేసి మన విద్యాశాఖ అధికారులకు, విద్యా మంత్రి, మనకి రాష్ట్రంలో విద్యామంత్రి లేడు, దయచేసి విద్యామంత్రిని ఏర్పాటు చేయాలి. విద్యామంత్రిని ఏర్పాటు చేస్తేనే ఇలాంటి ప్రైవేట్ స్కూళ్ళు ఇష్టం వచ్చినట్లు వ్యాపారం చేస్తున్నారు. ఫీజులు కూడా ఈ ఏడాదికి ఎంత లిమిట్ ప్రకారం పెంచాలనో ఆ లిమిట్ ప్రకారం పెంచకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెంచుతున్నారు. మేము ఎంఈఓ సార్కి కూడా విజ్ఞప్తి చేస్తే దాన్ని ఒక స్కూల్ కమిటీ అని ఉంటుంది. ఆ స్కూల్ కమిటీలు కూడా ఏ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా మ్యాక్సిమం కమిటీలు, స్కూల్ బాడీ అనేది ఉంటుంది. ఆ బాడీస్ కూడా ఎవరికి లేదు. దయచేసి సంబంధించిన ఏ ఒక్క వాళ్ళ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూళ్ళల్లో చదవలేని పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి దయచేసి ఇలాంటి ప్రైవేట్ స్కూళ్ళ పైన సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని మేము ఎంఈఓ సార్కి, DO madam గారికి, కలెక్టర్ సార్ గారికి విజ్ఞప్తి చేస్తున్నామని కూడా మా బీసీజేఏసీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.